ఈరోజు శివుడి మీద ఒక పాట రాశానండి, బాగుంటుంది. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శివ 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 అనవే మనసా, అమ్మ అమ్మ పార్వతి అమ్మ అని నోరారా పిలవరే. శివ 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 అనవే మనసా, అమ్మ అమ్మ పార్వతి అమ్మ అని నోరారా పిలవరే. భక్తవత్సల కరుణ సాగర, భువిపైన భక్తులను ఆదుకునే ఆరాధ్య దైవమా. భక్తవత్సల కరుణ సాగర, భువిపైన భక్తులను ఆదుకునే ఆరాధ్య దైవమా. ఓం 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 శంకర, ఓం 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 ఈశ్వరా. ఏ దారి దొరకని వాడికి సరైన దారి చూపించేది నువ్వే శివా. ఏ దారి దొరకని వాడికి సరైన దారి చూపించేది నువ్వే శివా. నువ్వే దిక్కని నమ్మిన వాడిని నువ్వెంతగా అనుగ్రహిస్తావో నేనేమి వర్ణించగలను. నువ్వే దిక్కని నమ్మిన వాడిని నువ్వెంతగా అనుగ్రహిస్తావో నేనేమి వర్ణించగలను. ఓం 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 శంకరా, ఓం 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 ఈశ్వరా. సూర్యుడు నిన్ను నన్ను అడిగి ఉదయించేనా, నీ మనసులో నిరంతరం శివయ్య కొలువు తీరాలి. సూర్యుడు నిన్ను నన్ను అడిగి ఉదయించేనా, నీ మనసులో నిరంతరం శివయ్య కొలువు తీరాలి. ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు ఈ కష్ట సుఖాలను అనుభవిస్తావు? ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు ఈ కష్ట సుఖాలను అనుభవిస్తావు? పట్టుదలతో శివయ్య కృపను పొంది తీరాలి. పట్టుదలతో శివయ్య కృపను పొంది తీరాలి. ఇప్పుడే ఈ క్షణమే శివయ్య కృపతో ఈ జన్మను సార్థకం చేసుకుందాము. ఇప్పుడే ఈ క్షణమే శివయ్య కృపతో ఈ జన్మను సార్థకం చేసుకుందాము. ఓం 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 శంకరా, ఓం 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 ఈశ్వరా.
శివ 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 అనవే మనసా, అమ్మ అమ్మ పార్వతి అమ్మ అని నోరారా పిలవరే. శివ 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 అనవే మనసా, అమ్మ అమ్మ పార్వతి అమ్మ అని నోరారా పిలవరే. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జై. ఓం నమ శివాయ.